అందమైన ఈ ప్రకృతిలో ఎన్నో ఆనందాలు ఆస్వాదించే మనసు ఉండాలే కానీ ప్రేమ అనే ప్రణయకాంతిలో, స్నేహం అనే స్వర్ణోత్సవంలో ప్రతి మనిషి జీవితం ఆనందదాయకమే అవుతుంది. ప్రకృతి అనండి, ప్రేమ అనండి, స్నేహం అనండి, ఇవన్నీ ఒక అద్భుతమైన పదాలు, అద్భుతమైన భావనలు, అద్భుతమైన ఒక తీయని భావన. ఆ భావనలో ప్రకృతి చూడండి ఎప్పుడూ అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే తను ప్రేమమయ మయమై ఉంటుంది. పువ్వులనిస్తుంది, చిరుగాలినిస్తుంది, వేకువనిస్తుంది, వెన్నెలనిస్తుంది. ఇలా ఇవ్వడమే తెలుసు ప్రకృతికి. అందుకే తాను చాలా అందంగా ఉంటుంది. అమృత వల్లిగా పిలిపించుకుంటుంది. ప్రేమ అంతే, ప్రేమకైతే ఇవ్వడమే తెలుసు, ఎప్పుడు తీసుకోవడం తెలీదు. ప్రేమకు త్యాగమే తెలుసు, ఎప్పుడు విద్వేషం తెలియదు. అలా ఈ ప్రకృతిలో ప్రతి మనిషి ప్రేమైక స్వరూపంతో అన్ని అనుబంధాలను ఆకర్షించవచ్చు. ఓ ఓ పరిమళించే పువ్వుల అనుబంధాలను ఆత్మీయతతో కట్టిపడివేయచ్చు. ఇలా ప్రకృతి మనిషి జీవితం ఎంతో అద్భుతం, ఆనందమయం కావాలి. స్వర్ణోదయాన.